Hi friends, welcome to భాను ప్రాపర్టీస్, బోడుప్పల్, హైదరాబాద్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి. 6 సంవత్సరాల పాత ఇల్లు, 150 గజాల్లో ఉంటుంది. 30/45 సైజులో ఉంటుంది. చెంగిచెర్ల పిస్తా హౌస్ దగ్గరలో ఉంటుంది. బస్ స్టాప్ నియర్ బైలో ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 30/45 సైజులో ఉంటుంది. 6 సంవత్సరాల పాత ఇల్లు అండి. చూడొచ్చు, కన్స్ట్రక్షన్ బాగా చేశారండి. ఓనరు ఉండనికే కట్టుకున్నారు. కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల అమ్మడానికి వచ్చింది మనకు. చూడొచ్చు, ఫాల్ సీలింగ్, డిజైన్ సెల్ఫ్లు ఇచ్చారు. టీవీ ఎలివేషన్ చూడొచ్చు. హాల్ పెద్దగా ఇచ్చారు. 150 గజాల్లో ఉంటుంది కాబట్టి మంచి పెద్దగా వచ్చింది, మంచిగా వచ్చింది. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. Okay, fall ceiling with granite వేసారండి. ఓన్లీ 6 సంవత్సరాల పాతది, ఇంకా బాగుంది, సైడ్ బాగుంది. పెయింట్ కూడా వెలవలేదు. 6 సంవత్సరాలు కాబట్టి నీట్గా ఉంది. పూజ గది ఇచ్చారండి ఇక్కడ, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, కిచెన్ చూసుకోవచ్చు. ఇంకా న్యూ కన్స్ట్రక్షన్ లాగానే ఉందండి ఇక్కడ. Okay friends, hall, children bedroom అంటే ఇది. ఓనర్కు కొంచెం మనీ అవసరమై అమ్ముతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఓనర్ దగ్గర ఉందండి ప్రాపర్టీ. మనకు 65 లక్షలు చెప్తున్నారు. తగ్గే అవకాశం ఉంది, స్లైస్లే కొంచెం తగ్గించే అవకాశం ఉంది, మరీ ఎక్కువ తగ్గదండి. 65 లక్షలు అంటే ప్రాపర్టీ వాల్యూ ఎక్కువ ఉంటుందండి. 15 ఫీట్ల రోడ్ ఉంటుంది.